Welcome to C T V News. Jail నుంచి విడుదలైన అఘోరి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరి చీటింగ్ కేసులలో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మంగళవారం చంచల్‌గూడ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చారు అఘోరి. అఘోరిపై నాలుగు చీటింగ్ కేసులు నమోదు కావడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో మూడు నెలలుగా జైలులో ఉన్నారు. ఇటీవల బెయిల్ లభించిన సంబంధిత పత్రాలు అందడంతో జైలు నుంచి విడుదల ఆలస్యమైంది.
అదే జిరాక్స్ వాళ్ళని ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ రిమాండ్ చేసి.
ఒక డాక్యుమెంట్.